Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి చికెన్ గరం మసాలా చికెన్ గరం మసాలా పొడి సింపుల్గా ఈజీగా మంచి రుచి వచ్చేటట్టు ఎలా చేయాలో హోమ్ మేడ్గా ఇంట్లోనే చేసి పెట్టుకోవచ్చండి. ఈ విధంగా ఈ విధంగా చేసి పెట్టుకున్నారనుకోండి, చికెన్ చేసుకున్న అప్పటికప్పటికి వేసి పెట్టుకోవచ్చు, ఇలా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈ పొడి అనేది ఒక రెండు నెలల పాటు మనకు ఫ్రెష్గా ఉంటుందండి. ఈ విధంగా చేసి పెట్టుకున్నారనుకోండి, ఒక బౌల్లో తీసి పెట్టుకున్నారనుకోండి, మనకు రెండు నెలలు ఫ్రెష్గా ఉంటుంది, తాజాగా కూడా ఉంటుంది. ఎలా చేయాలో చూపించేస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ముందుగా ఇక్కడ ఒక పాన్ అయితే తీసేసుకుని అందులోకి వన్ కప్పు ధనియాలు వేసుకోవాలి. ఈ క్వాంటిటీ నేను ఒక పావు కిలో వరకు చేస్తున్నానండి. నాకు నెల సరిపడా చేసి పెట్టుకుంటున్నాను, మీకు కూడా ఉపయోగపడిద్దని వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ విధంగా ఏగేటప్పుడు ఇందులోకి మొగ్గ ఒక ఇరవై దాకా వేసుకోవాలండి. చెక్క మొగ్గ ఉంటుంది కదా, ఇక్కడ చెక్క దీంట్లోకి గసగసాలు ఒక స్పూన్ వేసుకొని బాగా ఏమించుకోవాలి. ఈ విధంగా మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది, తాజాగా ఉంటుంది, రుచి మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే చాలా సంవత్సరాల నుంచి ఇలానే చేసి పెడుతున్నాను, అంత బాగుంటుంది చికెన్ అనేది. ఈ విధంగా మాడకుండా మనకి బాగా ఎరడాలుగా వచ్చిందాక ఏమించుకోవాలి. చూడండి, ఆ విధంగా మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఏగేటప్పుడు ఇందులోకి యాలకులు ఒక ఐదు వేసుకోవాలండి. ఈ యాలకులు వేసుకుంటే మనకి చికెన్ చేసుకునేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్లేవర్ తోటి కూడి. ఈ విధంగా వేపుకోవాలి. ఇలా ఏగేటప్పుడే బిర్యానీ ఆకులు ఒక నాలుగు తీసుకొని సన్నంగా ముక్కల్లా కట్ చేసుకొని ఈ బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలండి. ఈ బిర్యానీ ఆకులు వేసుకుంటే చికెన్ ఫ్రై చికెన్ కర్రీలోకి మనకు మంచి టేస్ట్ వస్తుంది, రుచితో కూడిగా ఉన్న మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి చికెన్ అనేది. అందుకని బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేపుకోవాలి. ఇలా ఏగేటప్పుడే ఒక అరకప్పు చిన్నులపాయలు కూడా దాంట్లోనే ఏమించుకున్నాం అనుకోండి, మనము స్టాక్ చేసి పెట్టుకుంటాం కాబట్టి మనకి పొడి అనేది పాడైపోకుండా ఉంటుంది. అందుకని ఈ చిన్నులపాయలు కూడా నేను పొక్కులతో పాటు ఆమంతనేసేస్తున్నానండి. ఇవి కూడా కొద్ది లైట్గా ఏగించుకుంటే మనకి బాగుంటుంది పొడి చేసుకునేటప్పుడు. కొద్దిగా చెమ్మున్నా కానీ పీల్చేస్తుంది చిన్నులపాయలు. ఈ విధంగా ఏగిన తర్వాత పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వేపుకోవాలి. ఇలా సింపుల్గా చా పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. అలా ధనియాలు పట్టుకుంటే అలా పొడివైన దాకా వేపుకుంటే సరిపోతుంది. మరీ మాడిన వేపుకోకుండా ఎరడాలుగా వేయించుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. కొద్దిగా చల్లారనివ్వాలండి. చూడండి, ఆ విధంగా చల్లారనిచ్చుకోవాలి. అలా ఎరడాలుగా వేపుకోవాలి. అలా చల్లారిన తర్వాత ఇందులోకి మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలి ఈ పొడి అనేది.
చూడండి, ఒకేసారి వేసేసుకోవచ్చు పెద్ద జార్ అయితే, లేదా చిన్న జార్లన్నా రెండు ట్రిప్పులుగా వేసుకోవాలండి. ఇదైతే నాకు ఒక ఒక రెండు నెలల పాటు వస్తుందండి. ఇలా చేసి పెట్టుకుంటాను. ఇలా మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా మిక్సీ జార్లో అయితే వేసేసుకొని మొత్తం నేనైతే పెద్ద మిక్సీ జార్లో వేస్తున్నాను, బాగా మెదిగిద్ది. చూడండి, ఆ విధంగా మనకి పొడి అనేది వేసి పెట్టుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా అన్నీ మెదిగే వరకు ఇలా మిక్సీలో వేసుకున్నారనుకోండి, ఈ పొడి అనేది ఈ విధంగా ఇలా స్టోర్ చేసి పెట్టుకోండి. ఒక బౌల్లో తీసి పెట్టి ఈ విధంగా వేసుకొని మనకి చికెన్ చేసుకునేటప్పుడైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చేపల్లోకైనా కానీ రొయ్యల్లోకైనా కానీ ఈ పొడి అనేది ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ పొడి అనేది ముక్కలకు బట్టి వేయగానే మంచి స్మెల్ వస్తా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒక బౌల్లో తీసి పెట్టుకొని అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా బయటన్నా పెట్టుకోవచ్చు అండి. గాలి అనేది పోకుండా పెట్టుకోవాలి మనం ఈ పొడి పెట్టుకునేటప్పుడు, అప్పుడు మనకి ఫ్లేవర్ బాగకుండా బాగుంటుంది. ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ గరం మసాలా పొడి అనేది చికెన్ గరం మసాలా పొడి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆ విధంగా ఒక బౌల్లో అయితే తీసి నేను ఏం చక్కగా పెట్టేసేసుకుంటాను. మీరు కూడా ఈ విధంగా అప్పటికప్పటికి చేసుకోకుండా ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, చిటికలో చేసేయచ్చు కర్రీలు అనేది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్.